డి, వేర్ are you రా?
నేను వాసుని మీట్ అవ్వడానికి వెళ్తున్నాను.
ఎందుకు?
నా లవ్ ని చెప్పడానికి.
ఏమా ఆ లాజిక్ ఎథిక్స్ అవన్నీ ఏమైపోయాయి?
There is a lot of logic in our love and even more ethics, okay?
Vasu.
ఈ విషయం సింగనకు తెలిస్తే అంతే సంగతులు.
నమస్కారం బాబు, డాక్యుమెంట్లు రెడీ అవుతున్నాయి. రెడీ అవగానే మీకు చెప్తాను.
అలాగే బాబాయ్. హలో నేను సి మాట్లాడుతున్నాను.
హలో, నేను డీని మాట్లాడుతున్నాను. వాసు ఎక్కడా?
స్వాతి.
రాక్క.
కృష్ణప్రసాద్, ఖచ్చితంగా నేను దుర్గా సంతకం పెట్టి తీరాలా?
నువ్వు లీగల్ హెయిర్, దుర్గా మేజర్, తప్పకుండా సంతకాలు పెట్టాలి.
సరే, నేను కారులో ఉంటాను, వచ్చి పిలువు.
సరే అక్క.
నాన్న, వాసు అన్నయ్య ఒక్కడే ఉన్నాడు, మీరు వెళ్ళి మాట్లాడండి. నేనైనా వెళ్ళి మాట్లాడతాను.
వద్దమ్మా.
పెద్దమ్మ నన్నేమి అనదులేండి.
అది కాదమ్మా, మీ అత్తందిగా పెద్ద రాద్ధాంతం చేస్తుంది.
అన్నయ్య అలా ఒంటరిగా ఉండడం చూస్తే కష్టంగా ఉంది నాన్న.
స్వాతి.
ఆగు, ఎందుకు వచ్చావు?
వాసుని మీట్ అవ్వడానికి.
వాసుని మీట్ అవ్వడం కుదరదు.
ఏ?
వాళ్ళ అమ్మగారు బాబాయిలు అందరూ వచ్చారు.
అమ్మగారా? ఎవరు?
సార్, అంతా రెడీ సార్.
అదిగో ఆ బెంజ్ కారులోంచి దిగుతున్నారే ఆవిడే.
బాబు మీరు రండి.
నువ్వు వినే ఉంటావుగా, జీకే గ్రూప్స్, దాని ఓనర్.
జీకే గ్రూప్స్ ఓనరా?
ఇప్పుడు కూడా పద్దెనిమిది కోట్ల రూపాయల ఆస్తిని గుడి పేరును రాయడానికి వచ్చారు. దానికి సంతకం పెట్టడానికే వాసు వచ్చాడు. ఏదో స్టేటస్ స్టేటస్ అన్నావు కదమ్మా, ఇదిగో ఇది వాడి స్టేటస్.
గోకరాజు రాజలక్ష్మి రండి. గోకరాజు శ్రీనివాస్ రండి. గోకరాజు రాజేంద్ర ప్రసాద్ ఎవరు రండి.
పద్దెనిమిది కోట్లు విలువ చేసే ఆస్తి, నలభై హత్యలు చేసిన చాలదురా.
ఏంటి సింగన్న, గుళ్ళోకి చెప్పులతో వచ్చేసావేంటి?
రే ముసల్ నా కొడక, ఊరికి దూరంగా ఉన్న వాళ్ళని మళ్ళీ ఊళ్ళోకి లాగుతున్నావా? ఎవడొచ్చినా వదిలిపెట్టను.
ఏంటయ్యా ఈ అన్యాయం? ఈ ఊళ్ళో దీన్ని అడ్డుకునే వాళ్ళు ఎవరూ లేరా?
వస్తోంది చూడు లేచిపోయిన గాడిద. లేచిపోవడానికి ముహూర్తం పెట్టుకుంది తెల్లవారుజామున మూడింటికి. ఇదేదో మధ్యాహ్నం ఒంటి గంటకు లేచిపోయి ఉంటే దీంతో పాటు నేను లేచిపోయేవాడిని. వాడితో పరిగెత్తేది గ్రౌండ్లో పరిగెత్తుంటే కొవ్వైనా కరిగుండేది.
అవునన్నా.
చివరికి నా ఫ్రెండ్ చేత నన్ను కొబ్బరికాయతో కొట్టించిందే ఈ దెయ్ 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 దేవత. లేచింది లేచిపోతుంది మహిళా లోకం, ఎంట పడుతుంది పురుష ప్రపంచం.
ఏయ్, you bloody idiot, stupid nonsense, scoundrel, dirty waste!
నన్ను వదులు బాబోయ్.
If I say this to my boyfriend, he'll kill you and throw you in Araku Valley. Mind it.
Hey Chitra, ఏమైంది? రే దున్నపోతు, ఏమన్నావురా?
The subscriber cannot be reachable at the moment.
Vasu, నువ్వు జీకే గ్రూప్ ఓనర్ గారి సన్నా?
దానికేంటి ఇప్పుడు?
ఆ రోజు నీతో డీ తన లవ్ చెప్పడానికే రిజిస్టర్ ఆఫీస్ వరకు వచ్చింది. నువ్వెవరో తెలిసాక ఫీల్ అయి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇంట్లో గిల్టీగా కూర్చోనుంది.
హే, ఏంటి నువ్వు అనేది?
ఎస్.
Thanks Chitra.
ఏం చిత్ర, వాసుతో మాట్లాడావా? అమ్మ నాన్న కులాసేనా? ఎవరు ఊరేసుకోలేదుగా? పెళ్ళికొడుకు బాయ్ బాగున్నాడా? నేను వస్తాను, ఖుదాఫీస్.
ఏ, నీకు రోషం పౌరుషం సిగ్గు శరం ఏమీ లేవా?
జనరల్ స్టోర్లో దొరుకుతాయి, కావాలంటే కొనుక్కో.
ఏ దున్నపోతావు
ఎవడ్రా దున్నపోతాను ఆడవంతుతో అన్నదే?
ఇడియట్.
వెళ్ళిపోయిందన్నా.
ఇటువంటి వాళ్ళని ఖడ్గమురగాని కట్టబెట్టాలరా, అప్పుడే కష్టం ఏంటో తెలుస్తుంది.
ఎందుకన్నా?
Hello uncle.
Hi Vasu, she's inside.
Divya.
A Vasu, ఇంకా నిద్ర లేవలేదు, సర్ప్రైజ్ షాక్ ఇవ్వు.
Hello aunty.
వాసు,
ఏమైంది, బాగా డల్లుగా ఉన్నావు? లవ్ రాగానే దాంతోపాటు భయం కూడా వచ్చిందా?
నువ్వెవరో తెలిసిన తర్వాత గిల్టీగా ఫీల్ అవుతున్నాను. నీ స్టేటస్కి తగ్గట్టు నేను లేను వాసు.
చిన్నప్పుడు నేను స్కూల్లో చదువుకునేటప్పుడు నన్ను కారులో తీసుకెళ్లి దింపేవారు. డిగ్రీ చదువుకునేటప్పుడు కాలేజ్ బస్సులో వెళ్ళేవాడిని. ఏ రోజు నా ఫ్యామిలీ స్టేటస్ని నేను అనుభవించలేదు. ఆ స్టేజ్లో నేను బయటకు వచ్చేసాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నది ఒక డీసెంట్ బ్యాంక్ బ్యాలెన్స్, నేను ఇష్టపడి కొనుక్కున్న నా కారు, అన్నిటినీ మించి నేను కోరుకున్న దివ్య.
వాసు, నాకు ప్రామిస్ చేయి,
ఏంటి?
లైఫ్లో ఏనాడు నేను ఆ రోజు అన్నదాన్ని గుచ్చి చూపించకూడదు.
ఈ లోకంలో అందరికన్నా నా ప్రాణం కన్నా ఎక్కువ మా అమ్మ. ఆవిడ మీద ఒట్టేసి చెప్తున్నాను, నేను లైఫ్లో ఎప్పుడూ హర్ట్ చేయను దివ్య.
నిజంగా?
I love you.
ఏమన్నా?
I love you అన్నాను. వాసు, కింద అమ్మ ఉంది.
వాసు ఏమైంది?
ఏం లేదంటే కాలు బెనికిందంట, నడవలేకపోతుందంట, అందుకే డాక్టర్ దగ్గర తీసుకెళ్తున్నాను.
పొద్దున్నే చెప్పొచ్చు కదా, కాళ్ళు చేతులు ఆడించకుండా కుదురుగా ఉండమ్మా, కష్టపడి ఎత్తుకెళ్తున్నాడు.
నైటీతో ఉన్న ఈ క్యూటీని ఎత్తుకు వెళ్ళాడే, డర్టీగా ఏమైనా జరిగిందా లేక బ్యూటీగా ఏమైనా జరిగిందా?
తిన్నగా పెట్రోల్ బంక్కి వెళ్ళాం.
పెట్రోల్ బంక్ కా? ఎందుకు?
బండిలో డీజిల్ ఫిల్ చేసుకుని ఇన్ అండ్ అవుట్ లో బ్రష్ పేస్ట్ కొన్నాడు.
ఎందుకు?
నేను నిద్రలో ఉండగా అలా ఎత్తుకెళ్ళాడుగా, అందుకే నేను బ్రష్ చేసి ఉండనని.
సార్ గారికి బాగా బ్రష్ చేసుకుని ఫ్రెష్ గా ఉంటేనే ఇష్టమా?
బండి తిన్నగా అరకు వ్యాలీలో ఆగింది. వాసు, ఎక్కడికి వెళ్తున్నావు?
తర్వాత ఏం చేశాడు?
Divya, I love you.
ఇది చెప్పడానికి అరకు వ్యాలీ వరకు తీసుకువెళ్ళాడా?
నీ లవర్ టేస్ట్ ఉన్నాడే.
ఆపరా. నల్ల కలర్ కారాగుంది, ఒకవేళ ఆడిదై ఉంటుందా?
మా అందరికీ లవ్ సక్సెస్ పార్టీ ఇచ్చి నువ్వు తాగకుండా ఉంటే మా లివర్ కరిగిపోద్ది.
రే, మీరందరూ వెళ్ళే జోరుని చూస్తుంటే మిమ్మల్ని అందరినీ మోసుకెళ్ళి పడేయడానికి ఒక డ్రైవర్ వద్దు, అందుకే.
అందరూ ఎక్కడున్నారన్నా?
మేమంతా గవర్నమెంట్కి ఇన్కమ్ పెంచే పనిలో ఉన్నాం.
నాకు తాగాలనుందన్నా.
సొరుగులో ఇషం ఉంది, అది మొత్తం తాగే దరిద్రం వదులు.
ఇషం కాదు, ఇసుకి తాగాలనుందన్నా.
అడుగో వాడే.
రే, మేము వచ్చేటప్పుడు తెద్దామన్నా కోట్లుగా తెద్దాం, రావడం లేట్ అవుతుంది, నువ్వు పడుకో.
బాబు లే. ఇంకేంటి బాబు, ఏ ఏరియా, నీ పేరేంటి? తరచూ వస్తుంటారా? అడుగుతున్నానా, చెప్పవా?
నాతోనా రౌండ్ కడతారా? రౌండ్ రారా.
పోలీస్ స్టేషనా? నేను N A D cross roads wine shop నుంచి మాట్లాడుతున్నాను సార్. మా షాప్లో గొడవ జరుగుతుంది, కొంచెం వెంటనే రండి సార్.
ఏమంటున్నావు?
ఊరికే ఎవరు అని అడిగేలోపే చేసేసుకున్నాడన్నా.
ఎందుకురా వదిలిపెట్టా?
వాడేదో ప్లాన్తోనే వచ్చినట్టున్నాడు. అంతా తెలిసే డిఎస్పీని కాపాడాడు. మనల్ని దెబ్బతీయడానికి వచ్చిన వాళ్ళ ఉన్నాడన్నా.
హే దుర్గా, ఏంటి చోడవరం వాళ్ళు హఠాత్తుగా వైజాగ్ వచ్చారు?
బాబుని తీసుకుని హాస్పిటల్ వరకు వచ్చాను.
పది సంవత్సరాల తర్వాత మన ఊరికి వెళ్తున్నాం, కులదైవం పూజకి. వాసును కూడా తీసుకువెళ్దామా?
వద్దమ్మా.
ఈ ఇంటికి పెద్ద కొడుకండి వాడు, వాడు లేకుండా.
ఊరికి వెళ్తున్నాగా, వదినతో మాట్లాడదాం.
ఏ, నువ్వెప్పుడొచ్చావు?
నా బిడ్డ మీద ఒట్టు అత్తయ్య, వాసుబాబు మీద ఏ తప్పు లేదు. అంతటికి కారణం నేను, పాపిష్టురాల్ని నేను అత్తయ్య.
ఎందుకు ఇప్పుడు లోపలికొచ్చావు?
ఏదో ఒక పూర్వం ఒక తప్పుగా ప్రవర్తించాడని మేము మా కోడలు వదులుకో.
ఈ తల్లి తల తెచ్చుకునేలా చేసావు కదరా. ఇంటి గడప తొక్కడానికి వీల్లేదు.
వాడిని గుడి రిజిస్టర్లో సంతకం పెట్టనివ్వకూడదన్నా.
నేను సైగ చేస్తాను, వాడిని లాగొక్కటి కొట్టు.
దానివల్ల మనకేంటన్నా లాభం?
గొప్పోళ్ళెప్పుడూ కూడా పరువు పోయిందంటే ఊరు వైపు మొహం చూపించరు.
చూడు, వాడు మందు కొట్టడానికి ఎక్కడికి వస్తాడని తెలుసు, చెప్పు. చెప్పేస్తానండి. బార్లో అడిగానన్నా, జ్ఞానపురం మార్కెట్లో ఉంటాడట.
ఇంకా అస్సలు ఆలోచించుకో. ఏసై.
నమస్కారం.
నమస్కారం బాబు. ఎందుకు ఇవన్నీ?
లోపలికి రండి.
నమస్కారం. నమస్కారం.
రాజేంద్ర ప్రసాద్ గారు, ఊరు జనం అందరూ కలిసి మిమ్మల్ని గుడికి ధర్మకర్తగా నియమించడానికి మద్దతు ఇస్తున్నారు. ఈ రిజిస్టర్లో ఓ సంతకం పెట్టండి.
పదవి దొరికిందన్న పొగరుతో మాట్లాడుతున్నా, ఎంత ధైర్యం నీకు?
పెద్ద మనుషుల మీద చేయి చేసుకుంటావెందుకురా?
సింగన్న, ఇది పద్ధతిగా చెప్తున్నాను.
మీ కుటుంబాన్ని ఎదిరించి నిలబడలేక ఇలా అవమానించాడు.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము.
హలో, ఎవరు?
రాజలక్ష్మిని మాట్లాడుతున్నాను.
చెప్పండి, ఏంటి విషయం?
నేను మీ అమ్మ రాజలక్ష్మిని మాట్లాడుతున్నాను.
అమ్మా, సారీ మా, మీ గొంతు నేను.
వెంటనే బయలుదేరి ఊరికి రా.
ఏంటమ్మా?
మన ఇంటికి రా.
సరేమా.